హాయ్ హలో, నేను మీ Saritha Siddham Shetty from Nagar Kurnool district, Achampet. ఈరోజు మనం ఆషాఢ మాసం గురించి కొన్ని విషయాలు చర్చించుకుందాం. ఆషాఢ మాసం అనేది వర్షాకాలంలో వస్తుంది. వర్షాకాలంలో వర్షాలు ఎక్కువగా కురుస్తాయి. ఈ వర్షాల వల్ల వచ్చే నీళ్లు చెట్లకు ఎంతో ఉపయోగపడుతూ ఉంటాయి. చెట్లన్నీ మంచిగా చిగురించుకుని చూడ్డానికి చక్కగా ఉంటాయి. మరి దీంట్లో ముఖ్యంగా మునగాకు చెట్టు. మునగాకు చెట్టు అనేది ఈ మాసంలో చిగుర్లు అనేవి చాలా మంచిగా చూడడానికి చాలా బాగా ఉంటాయి. మరి ఈ మునగాకు చిగుర్లు అనేవి మనకు ఆరోగ్యానికి ఎంతో మంచిది. మునగాకు చిగుర్లు, మునగాకు, మునగ పువ్వు ఇవన్నీ కూడా మన ఆరోగ్యానికి మేలు చేసే మంచి ఔషధాలు. మరి వీటిలో ఉండే కార్బోహైడ్రేట్లు, మినరల్స్ ఇవన్నీ మనం తీసుకోవడం వల్ల మన బాడీలోని కండరాలు ఎంతో బాగా బలంగా ఉంటాయి. కాబట్టి మనం మునగాకును ఈ కాలంలో కాకుండా ప్రతి కాలంలో, ప్రతి మంత్లో కూడా ఖచ్చితంగా తినాలి. మునగాకు లేనిదే ఏ కూర చేసుకోకుండా మునగాకును ఒక ఇంచంతైనా సరే రోజు దినచర్యలో తీసుకొని తింటే మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసిన వాళ్ళం అవుతాం. మరి మునగాకులో ఉండే కార్బోహైడ్రేట్స్ ఏ విధంగా ఉంటాయో కరివేపాకులో కూడా అదే విధంగా ఉంటాయి. మునగాకు, కరివేపాకు, కొత్తిమీర ఈ మూడు కూడా రోజు సమపాలల్లో మనం తీసుకుంటే ఎటువంటి సమస్యలు మన దరికి చేరవు. కాబట్టి వీటన్నింటినీ మనం ఖచ్చితంగా రోజు తినాలి. తర్వాత ఈ మాసంలో ఎక్కువగా యూజ్ చేసేది గోరింటాకు. గోరింటాకు అనేది మీకు అందరికీ తెలిసిందే. గోరింటాకు గౌరీదేవి ఇంట్లో ఉంటుంది కాబట్టి దానికి గోరింటాకు అనే పేరు వస్తుంది. మరి గోరింటాకును ఈ మాసంలోనే ఎందుకు పెట్టుకోవాలి అనేది ఒక నానుడి. కానీ ఎప్పుడైనా గోరింటాకును పెట్టుకోవచ్చు. కానీ ఇప్పుడే ఎందుకు పెట్టుకోవాలి అంటే ఈ మాసంలో వర్షాకాలం వల్ల మనకు మన శరీరం అంతా చల్లదనంలోకి వచ్చేస్తుంది. దీనికి కొంచెం వేడిని ఇవ్వడానికే మనం గోరింటాకును పెట్టుకుంటాం. గోరింటాకు చేతిలోకి కానీ కాళ్ళకు కానీ పెట్టుకోవడం వల్ల మన శరీరంలో ఉష్ణోగ్రత అనేది పెరుగుతుంది. తర్వాత గోరింటాకు ఎర్రగా పండితే మన ఆయు ఆరోగ్యంతో చల్లగా ఉంటామనేది కూడా ఒకటి ఉంది కదా. కాబట్టి గోరింటాకును ఎక్కువగా ఈ కాలంలో పెట్టుకుంటారు. తర్వాత ఈ కాలంలో పండుగలు అనేవి రావు అనేది మనం అనుకుంటాం. కానీ ఈ కాలంలో బోనాల పండుగ, తర్వాత ఏరువాక పౌర్ణమి, తర్వాత పూరి జగన్నాథ్ ఉత్సవాలు, తర్వాత గురు పౌర్ణిమ, ఇవన్నీ కూడా ఈ మాసంలోనే జరుపుకుంటాం. మొదటగా బోనాలు. మరి బోనాలు అనేవి కూడా ఎందుకు చేసుకుంటాం? బోనము అంటే అమ్మవారికి నైవేద్యం సమర్పించడం. అమ్మవారికి నైవేద్యం తీసుకొని బయటికి వెళ్ళేటప్పుడు బయట వర్షాకాలం కాబట్టి మనకు తడి తడిగా ఉంటుంది, కాళ్ళకు ఇన్ఫెక్షన్ కానీ పగుళ్ళు రావడం కానీ వస్తుంది. మరి అటువంటి టైంలో మనం కాళ్ళకు పసుపు రాసుకుంటే మనకు ఎటువంటి రోగాలు కూడా మన దరికి చేరకుండా ఆయురారోగ్యాలతో మంచిగా ఉంటాము. తర్వాత ఏరువాక పౌర్ణమి. ఏరువాక పౌర్ణమి అనేది పల్లెటూర్లలో బాగా జరుపుకుంటారు. మరి దీంట్లో మనకు ఎడ్ల పందాలు కూడా, మనకు ఎడ్ల బండి పందాలు అనేవి కూడా మనం చూసి ఉంటాం కదా. మరి అదేవిధంగా పూరి జగన్నాథ ఉత్సవాలు, పూరి జగన్నాథ ఉత్సవాలు అనేవి కూడా ఎంతో ఘనంగా జరుపుకుంటారు. మరి ఏకాదశి, తొలి ఏకాదశి అనేది ఆషాఢ మాసంలో వస్తుంది. తొలి ఏకాదశి అంటే మన పండుగలు ఉగాదితో ప్రారంభమవుతాయి కదా. ఆ తర్వాత ఎండాకాలం వచ్చి వర్షాకాలం వచ్చి మనకు ఏ పండుగలు అనేవి ఉండవు. కానీ తొలి ఏకాదశితో మనకు మొదటి పండుగ అనేది మనం ప్రారంభం చేసుకుంటాం. తొలి ఏకాదశి అనేది కూడా మన ఉపవాసాలతో మనం ఈ పండుగను పూజించుకుంటాం. అదేవిధంగా గురు పౌర్ణమి. గురు పౌర్ణమి అంటే గురువులను పూజించడం. మరి వ్యాస మహర్షిని మనం పూజించుకుంటాం కదా. సాయిబాబా గుడిలో కూడా ఎన్నో గురు పౌర్ణమి పూజలు మనం చేసుకుంటాం. అదేవిధంగా వర్షాకాలంలో ఎన్నో విధాలైన కూరగాయలను మనం చూస్తూ ఉంటాం. వర్షాలు బాగా పండడం వల్ల చెట్లకు ఎన్నో రకమైన కూరగాయలు వస్తాయి కదా. మరి ఈ కూరగాయలన్నింటినీ అమ్మవారికి మనం సమర్పించుకోవడమే శాకాంబరి అమ్మవారి బ్రహ్మోత్సవాలు. ఇవి కూడా ఈ మాసంలోనే మనం జరుపుకుంటాం. అదేవిధంగా ఇంకొక చివరిది, మనం కొత్తగా పెళ్ళైన వాళ్ళని ఆషాఢ మాసంలో అత్తగారింట్లో ఉంచం కదా. మరి అంటే అత్తగారు కోడల్ని బాధ పెట్టడం అని కాదండోయ్. మరి ఈ మాసంలో భార్యాభర్తలు కలిసినప్పుడు పుట్టబోయే పిల్లలకు, మనకు ఇటువంటి పిల్లలు పుట్టినప్పుడు వారికి ఎన్నో విధమైన రోగాలు వస్తాయని చెప్పేసి మన పెద్దలు అత్త కోడల్ని వేరే దగ్గర ఉంచాలి అని చెప్పేసి చెప్పారు. అంతేకాని ఇక్కడ అత్త కోడలు శత్రువులు అదేవిధంగా అనేది ఏమీ లేదు. ఈ వర్షాకాలంలో వచ్చే ఈ ఆషాఢ మాసంలో మనమందరం గోరింటాకు పండుగలు ఏ విధంగా చేసుకుంటామో అందరూ సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను.